దీపాలకి అన్నింటికి కూడా గంధము, కుంకుమ, బొట్లు పెట్టుకోవాలి. బొట్టు పెట్టకుండా మనం దీపం వెలిగించకూడదండి, చాలా తప్పు. ఇది శుభకరమైన దీపం కదా, అందుకని మంగళకరమైన దీపం కాబట్టి మనం తప్పకుండా చందనం, కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత నేల మీద దీపం పెట్టకూడదు. ఆకు మీదైనా పెట్టాలి, లేదా కిందన ఒక పళ్ళెం వేసైనా పెట్టాలి. మీకు ఇక్కడ నేను చూపించడానికి అని చెప్పేసి ఒక ఆకు కూడా వేసి చూపించాను అనమాట. అలా తమలపాకు అయినా పర్లేదు, లేదా మందారాకైనా పర్వాలేదు. అలా ఆకైనా వేసుకోవాలి, లేదా కిందన పళ్ళెమైనా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ప్రిల్ బాటిల్లో నేను ఆయిల్ వేసానండి. ఇది నాకు ఎంత బాగా యూజ్ అవుతుందంటే అసలు అది చూడండి, అలా లాక్ సిస్టమ్ ఉంటుందన్నమాట. తర్వాత మనకు ఒలికిపోదు, ఇంకెందులో వేసినా డబ్బా పక్కకు ఒరిగేటప్పుడు ఒలికిపోయే ఛాన్స్ ఉంది. కానీ నేను 1 లీటర్ బాటిల్ తెచ్చుకొని, 1 లీటర్ తెచ్చుకొని ఒక దాంట్లో పెద్ద బాటిల్లో వేసి కొంచెం కొంచెం ఇందులో వేసుకొని అలా వాడుతుంటాను అనమాట. ఒక క్లాత్ కూడా ఉండాలండి దగ్గరలో చేయి తుడుచుకోవడానికి.